శ్రీ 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 దుర్గా భవానీ దేవస్థానం కోవూరు రోడ్లోని జనార్దన కాలనీలో వేంచేసి ఉన్న దుర్గమ్మ గుడి వద్ద నవరాత్రి కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ నవరాత్రి కార్యక్రమాలు అనేవి మొదటి రోజు నూట ఒక్క కలశ ఊరేగింపులతో దుర్గమ్మ గుడి దగ్గర నుంచి బయలుదేరి అమ్మవారి అంకమ్మ గుడి దగ్గరికి వెళ్లి గ్రామ దేవతను దర్శించుకొని నూట ఒక్క కలశాలతో ఊరేగింపుగా వచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టి నవరాత్రి కార్యక్రమాలను మొదలు పెడతాము. ఈ నవరాత్రి కార్యక్రమాల్లో ఈరోజు మహాచండీదేవి కార్యక్రమం రోజు ఆదివారం రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు ఈ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొని అన్నదాన కార్యక్రమంలో ఉంటారు. అలాగే ఈ ఈ నవరాత్రి ఈ గుడి అనేది పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో చిన్న రేకుల షెడ్లో ప్రారంభమై దశ దశగా అభివృద్ధి చెందుతూ ప్రజెంట్ దేవస్థానాన్ని రెండు వేల ఆరులో స్టార్ట్ చేసి రెండు వేల పదమూడులో దేవస్థానాన్ని కంప్లీట్ చేసి ఎంతో అంగరంగ వైభవంగా ఈ నవరాత్రి కార్యక్రమాలు ఈ చుట్టుపక్కల ఎక్కడ జరగని విధంగా విజయవాడ కనకదుర్గమ్మ తర్వాత అదే రీతిలో అదే అక్కడ ఎలా జరుగుతాయి అదే రీతిలో జరుగుతాయి. మొన్న జరిగినటువంటి మహాలక్ష్మీదేవి అలంకరణ ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే ఎక్కడా జరగని విధంగా ముప్పై లక్షల నూట పదహారు రూపాయలతో అమ్మవారిని ఎంతో ఘనంగా అలంకరించి ఆ రోజు భక్తులు వేలాదిగా పాల్గొని అమ్మవారి దర్శన దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనంతో పులకరించిపోయారు. అలాగే నవరాత్రి కార్యక్రమాలు విజయదశమి రోజు నవరాత్రి కార్యక్రమాలు పూర్తయిన తర్వాత నగర ఊరేగింపుతో అంకమ్మ దేవాలయం వద్దకు వెళ్ళిన తర్వాత ఈ దసరా నవరాత్రి కార్యక్రమాలు ముగిస్తాయి.
నమస్తే, నా పేరు పువ్వాడి కోటయ్య. నేను ఈ గుడి కమిటీ చైర్మన్. నేను ఇక్కడ మేము దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు రంగరంగ వైభవంగా ప్రతిరోజు ఒక అలంకారంతో బాగా చేసుకుంటాం. ఇక్కడికి ఈ మా గుడి ఆవరణలో ఉన్న భక్తులు బయట నుంచి అంతా బాగా వస్తుంటారు ఈ నవరాత్రుల టైంలో. అలాగే ఈ తొమ్మిది రోజుల్లో మేము బాగా హైలైట్గా చేసే అంటే లక్ష్మీదేవి అలంకారం బాగా డిఫరెంట్గా చేయాలనే ఆలోచనతోటి ప్రతి ఇయరు ఇయర్ ఇయర్ కొంచెం పెంచుకుంటూ ఈ సంవత్సరం ముప్పై లక్షల ఒక వెయ్యి పదహారు రూపాయలతోటి బాగా ఘనంగా చేసాము. బాగా దాన్ని మా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ బాగా చేశారు. భక్తులందరూ వచ్చి ప్రతి ప్రతిరోజు నైటు ఒక పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ పూజలకు వేలాది మంది భక్తులు వచ్చి నైట్ టైం బాగా ఉభయాలు అవి ప్రసాదాలు తెచ్చుకుంటాం. అలాగే ఒక జనవరి ఫస్ట్కి అలాగే చేసుకుంటాం. కార్తీక మాసాల్లో దీపోత్సవం చేసుకుంటాం. అలాగే అన్ని కార్యక్రమాల్లో ఈ మధ్యకాలంలో మన శాకాంబరి దేవి అలంకారం అని ఈ మధ్య మొన్న ఆషాఢ మాసంలో శాకాంబరి దేవి అలంకారం కూడా బాగా చేసుకున్నాం. భక్తులు ఏంటంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని జనాలు బాగా ఇక్కడ జరుగుతున్నాయని బాగా వేలాది మంది భక్తులుగా వస్తున్నారు.
కందుకూరు కోవూరు రోడ్లోని దుర్గా భవాని అమ్మవారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇక్కడ వెలిసి ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఈరోజు అమ్మవారు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతిరోజు ఇక్కడ నిత్యాన్నం మామూలుగా సాయంత్రం పూట పూజలు ఇవన్నీ జరుగుతుంటాయి. జనాలు వందల కొంది ఈ అమ్మవారు శక్తివంతమైనది, అమ్మవారు అడిగిన కోరికలు తీర్చగలదని ప్రతి ఒక్కరికి నమ్మకంతో ప్రతి ఒక్కరు ఇక్కడ వారి వారి కోరికలు చెప్పుకుంటూ వారి కోరికలు జరుగుతున్నాయని అందరూ భావిస్తూ ఈ దుర్గా భవాని అమ్మవారి దిశ సంవత్సరం సంవత్సరం ఇలాగే డెవలప్ చేసుకుంటూ ఈ కమిటీ వారు కానీ ఇక్కడ ఉన్న భక్తులు కానీ ఈ అమ్మవారి పట్ల కృతజ్ఞతాభావంతో బాగా సహకరిస్తూ మా అందరికీ ఇలా జరుపుకుంటున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, అమ్మవారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని.